Hello, welcome to Narahari Revathi YouTube channel. అందరికీ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇది పార్ట్ టూ వీడియో. ఎందుకంటే సెవెన్ హండ్రెడ్ ముగ్స్, వెయ్యి ముగ్గులు ఒకటే వీడియోలో అయితే చూపించలేను కదా, అందుకని పార్ట్ టూ వీడియో తీశాను. చూసేయండి. ప్రతి ఒక్క ముగ్గు కూడా వీడియో తీసే తీయడం జరిగింది. డివిఆర్ వాళ్ళది ముగ్గుల పోటీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చాలా అంగరంగ వైభవంగా చేశారండి. ముగ్గుల పోటీలు అయితే చాలా బాగా జరిగాయి. నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముగ్గుల పోటీలో ఒక యాంకర్ ఉంది, మాకు ఉత్సాహాన్ని ఇవ్వడానికి, ఎనర్జీని ఇవ్వడానికి ఆమె మాటలు. ఇంకా ఒక ముసలామె అయితే ఏకంగా బాలకృష్ణకే ప్రపోజ్ చేసేసింది లైవ్లో యాంకర్ సపోర్ట్ వల్ల. సిక్స్టీ ఫైవ్ ఏజ్ ఆమె ముగ్గుల పోటీకి వచ్చింది ముగ్గు వేయడానికి. చూడండి చిలకలు ఎంత మంచిగా ఉన్నాయి కదా గొడుగు పట్టుకుని. ఆమె బాలకృష్ణకి ప్రపోజ్ చేసింది, I love you Balayya అని. కర్నూలులో చూ అంటే ఇక్కడ ముగ్గుల పోటీకి వచ్చిన వాళ్ళైతే అందరూ వినింటారు. నేను కూడా విన్నాను. ఆమెను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నేను ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తున్న ఆమె దగ్గరికి వెళ్ళలేకపోయాను, మిస్ అయ్యాను వీడియో తీయడం. చూడండి చిన్ని కృష్ణుడిని మధ్యలో పెట్టి ఎంత బాగా ముగ్గు వేశారు. వెంకటేశ్వర స్వామిని కానీ, వినాయకుడిని కానీ, శివుడు, ఇలా దేవతలందరినీ మనం ముగ్గులలో చూపించేశారు కర్నూలు వాళ్ళు. కర్నూలు వాళ్ళంటే తగ్గేదే లేదు, అంత అద్భుతంగా వేశారు ముగ్గులు. ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందో, ఎవరికి టెన్ ల్యాక్స్ ఫ్లాట్ వస్తుందో కానీ వాళ్ళు అదృష్టవంతులండి. ఎవరికి ప్రైజ్ వస్తుందో అనేది కూడా నేను వీడియో తీసి ఖచ్చితంగా పెడతాను. ఈరోజు ఈరోజు ఈవినింగ్ మనకు ప్రోగ్రామ్ ఉంది కర్నూలు అవుట్డోర్ స్టేడియంలో. ఈరోజు అయితే first, second, third, fourth prizes ఇచ్చేస్తారు ఖచ్చితంగా. ఆ ప్రైజెస్ ఎవరికి వచ్చాయో నేను టుమారో ఖచ్చితంగా వీడియో తీసి పెట్టేస్తాను. మిగతా టెన్ మెంబర్స్కి కూడా మనకి కన్సలేషన్ ప్రైజెస్ ఉన్నాయి. అంతేకాకుండా ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ ఇస్తున్నారండి వి మన డివిఆర్ వాళ్ళు. అంటే ఏమి ఇస్తున్నారు అంటే కుక్కర్ ఇస్తున్నారు, త్రీ లీటర్స్ కుక్కర్ ప్రతి ఒక్కరికి. ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి ఎంకరేజ్మెంట్గా, అంటే పండగని మంచిగా ఉత్సాహంగా జరుపుకోవడానికి మన్ ప్రతి ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి ఎంకరేజ్మెంట్గా ఒక కుక్కర్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ మంచిగా వేశారు. ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందో వెయిటింగ్, చూడాలి వాళ్ళు ఎంత అదృష్టవంతులో. ఇదైతే నా ముగ్గు, నాకు వస్తుందని అయితే నేను చెప్పను, ఎందుకంటే ఉండేది డైరెక్ట్ డైరెక్ట్లీ మాట్లాడుకోవాలి కదా. చూడండి ఎన్ని వేల మంది వచ్చారో, గ్రౌండ్ మొత్తం నిండిపోయింది ముగ్గులతో. Thank you so much, bye.